తిరుపతి జిల్లా సత్యవేడు డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపల్ విద్యార్థులను అసభ్యకర పదజాలంతో దూషించడంతో వారిపై వ్యభిచార నింద వేయడంతో పాటు పదే పదే వ్యభిచారం చేస్తున్నారని చెబుతూ దురుసుగా ప్రవర్తించడంతో ఎస్ఎఫ్ఐ నాయకులు సమాచారం అందుకుని డిగ్రీ కాలేజ్ వద్ద విద్యార్థులతో కలిసి విద్యార్థులతో ఈ విధంగా ప్రవర్తిస్తున్న ప్రిన్సిపాల్ ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భావి భారత పౌరులను తీర్చిదిద్దవలసిన తరగతి గదుల్లోనే విద్యార్థులపై మానసిక ఒత్తిడి పెరిగే విధంగా ఇలాంటి మాటలతో విద్యార్థులను అవమానించడం, మానసిక ఒత్తిడికి గురి చేయడం దారుణమని, గతంలోని ప్రిన్సిపల్ విద్యార్థులతో స్నేహపూర్వకంగా మెలిగే వారని, వారి విద్యా జ్ఞానాన్ని పెంపొందించే వారని, కొత్తగా వచ్చిన ఈ ప్రిన్సిపల్ విద్యార్థులతో దురుసుగా ప్రవర్తించడమే కాకుండా అక్కడక్కడ విద్యార్థిని విద్యార్థులు కూర్చొని ఉంటే మాట్లాడుకుంటుంటే అక్రమ సంబంధాలు అంటగట్టి ఎవరో బయట వారు చెప్పిన మాటలను విని విద్యార్థులకు అక్రమ సంబంధాలు అంటగట్టడం దారుణమని, వారికి విద్యా బుద్ధులు నేర్పించవలసిన పోయి ఇలాంటి చర్యలకు దిగవడం దారుణమని ఎస్ఎఫ్ఐ తరఫున ఖండిస్తున్నామని, వెంటనే ప్రిన్సిపాల్ని తొలగించాలని డిమాండ్ చేశారు.
ஸ்போர்ட்ஸ் இல்லையாண்டா இங்கே? இத்தனை வருஷத்துல இல்லாமல் இப்போ ஸ்போர்ட்ஸ் இல்லையாண்டா? ஸ்போர்ட்ஸ் ஆடக்கூடாது. ஒரே வார்த்தை சொல்லிட்டாங்கடா.
SFI! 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 విద్యార్థుల పట్ల అసభ్యంగా మాట్లాడే ప్రిన్సిపాల్ వెంటనే! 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 ప్రిన్సిపాల్ వెంటనే!
Principal! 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 Principal!
Satyavedu. మేము ఇక్కడ డిగ్రీ 3 సంవత్సరాలుగా చదువుతున్నాము. ఇక్కడ వచ్చే ప్రిన్సిపల్ అందరూ మాకు సపోర్టివ్గా ఉన్నారు కానీ మాకు అగైనెస్ట్గా ఎవరు లేరు. ఆమె ప్రిన్సిపల్ వచ్చేసి ఒక నెల అవుతుంది కరెక్ట్గా, ఈ రోజుతో ఒక నెల అవుతుంది. ఆ మేడం ఎట్టా పిల్లలతో మాటలు మాట్లాడుతుంది సార్. ఇద్దరు రాసుకొని పూసుకొని తిరిగితే అవన్నీ తప్పుడు అయిపోతుంది, అవి అభిచారం అని మాట్లాడతాయి సార్. కాలేజీలో ఎంత పెద్ద మాటలు అవన్నీ, అటంతా మాట్లాడొచ్చా? సరే జరిగింది, అది పిల్లలు ఉన్నారా లేరా అని తెలుసుకున్న తర్వాత మళ్ళీ యాక్షన్ ఎత్తాలా? అందరినీ అదే దీంట్లో ఎట్టా సార్ మాట్లాడగలుగుతుంది? ఒకవేళ లేదు అప్పుడేం చేస్తారు? పిల్లల మీద కదా పడుతుంది అని ఎందంతా. చిన్న పిల్లలు సార్ వాళ్ళు.
బయట ఎవరో చెప్పారనేసి మన పిల్లల్ని మనము ఇచ్చేసుకోలేము సార్. లేడీ టీచర్ ఆమె అర్థం చేసుకోవాలా మనం పిల్లలతో ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అనేసి. సరే ఇంత దూరం జరిగిన తర్వాత కూడా సరే మేము సపోర్టివ్గా ఉంటాము, మీకు సపోర్టివ్గా ఉంటాము, ఎవరి ఆరోపణలు చేస్తారో వాళ్ళని మేము మాట్లాడిస్తాం అట్టా మాట్లాడదు. నేను చూశాను అంటది. ఏం చూసింది? ఇద్దరు పిల్లలు రోడ్లో ఉంటే అది చూసింది, అది తప్ప? ఏం వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఉండరా, అన్నదమ్ములు ఉండరా, అదంతా ఆలోచించరు. ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఉంటే అది తప్పుగానే అనిపించేస్తాయా సార్ మీకు? ఎట్ట మాట్లాడుతున్నదా మేడము? సార్ వాళ్ళు అసలు వచ్చినప్పటి నుంచి చూస్తున్నామని ఒక ఆడవాళ్ళు మగవాళ్ళు తినకూడదు అన్నారు, సరే తినలా. క్లాస్లో మాట్లాడకూడదు అనుకున్నారు, మాట్లాడాలా. ఫోన్ యూజ్ చేయబాకన్నారు, లేదు. స్పోర్ట్స్ లేదు, ఏం లేదు. వస్తున్నాము కాలేజీకి వస్తున్నాము, కూర్చున్నాము, చదువుతున్నాము, పోతున్నాము. ఆ మేడం అటంతా మాట్లాడ సపోర్టివ్గా లేదు. సపోర్టివ్ లేని దానికి ఎందుకు మాకు ప్రిన్సిపల్ కావాలి? మాకు సపోర్ట్ చేస్తే ప్రిన్సిపల్ ఉండాలా?